Hi, good morning friends. ఇవాళ పల్లి చట్నీ చేస్తాను అనుకుంటున్నా. కొంచెం టేస్టీగా ఇద్దామని అనుకుంటున్నా. అది కూడా కొత్తగా ట్రై చేద్దామని, ఎప్పుడు అంత చేయలే, ఇవాళ ట్రై చేస్తాను. ఫస్ట్ పచ్చిమిర్చి మనం తీసుకోవాల్సినవి, జీలకర్ర, ఆ తర్వాత కొంచెం చింతపండు, తర్వాత ఎల్లిపాయలు అండ్ లాస్ట్కి పల్లీలు. ఎలా చేయాలో చూసుకుందాం. ఇగో ఇందులో ఆయిల్ పోసేసుకున్నాను. దీన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేద్దాం. ఫస్ట్ జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత ఎల్లిపాయలు వేసేద్దాం. ఎల్లిపాయలు వేసేసింది కొంచెంసేపు అలాగా ఆపి అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆగాలి. ఆ తర్వాత పల్లీలు వేసేసుకున్నాం. పల్లీలు కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి కాస్త ఎక్కువసేపు మాడనివ్వాలి. ఆ తర్వాత మిర్చి వేసేసుకున్నా. తర్వాత చింతపండు వేసేసుకున్నా. ఈ అన్నిటిని మొత్తం ఫ్రై టైప్ చేసేసుకొని చేసేసుకోవాలి. మంచిగా వేపేసుకున్నాక కాసేపు అలానే ఆపి, ఆపడం మీన్స్ కొంచెం వేగేదాకా ఆపాలి, అట్నే వస్తే మరి మాడిపోతాయి మరి. ఇట్లా కలుపుకుంటూ మంచిగా వేగేటట్టు చేసుకోవాలి. ఇలా కొంచెం ఇట్లా చేసేసుకోవాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ కొంచెం వేగినాయి. ఇలా వేగిపోయినాయి. ఏమన్నా దించేసుకుందాం. దించేసుకొని మిక్సీ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకున్నా. దీనిలో మనకు తగినంత, అంటే వాటికి తగినంత సాల్ట్ తీసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ సప్పగా అయిపోద్ది కదా, అందుకే ఇవి ఇట్లా వేసేసి ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం.
ఇలా వేసేసుకోవాలి. అండ్ ఇంకా మిక్సీ ఇంకా మంచిగా మెత్తగా అయ్యేటట్టు మళ్ళీ చేసుకోవాలి.
ఓ సారీ, యాక్చువల్గా ఇది ఇట్లా చేసింది మిస్ అయింది. ఇప్పుడు ఇది దోశలు వేసుకొని తినాలి, సూపరు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Like, share, subscribe. Thank you.